మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ డేట్ వాళ్ళు సండే రోజు పుడితే ఎలాంటి రిజల్ట్ ఉంటుందో మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే, ఇది మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పేది. ఇంకా న్యూమరాలజికల్గా మనం ఇంకా నీ డెస్టినీ నెంబర్ ఏంటిది, నీ రూట్ నెంబర్ ఇదైతే డెస్టినీ నెంబర్ ఏమవుతుంది, అలాగే డేట్ కూడా మనం ఒకవేళ సండే రోజు పుట్టలేకపోవచ్చు, నువ్వు ఏడో తారీఖు సోమవారం పుట్టవచ్చు, లేదా ఏడో తారీఖు మంగళవారం పుట్టవచ్చు, అట్లా కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. సో దాంట్లో ఏంటంటే మనం టోటల్గా మనం కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకి టోటల్ ప్రికాషన్స్ లైఫ్ టైం చెప్తాం. ఏదో మళ్ళీ ఇప్పుడు నువ్వు వచ్చావు, మళ్ళీ ఆరు నెలల తర్వాత రా, మళ్ళీ సంవత్సరం తర్వాత రా, అవసరమే లేదు. నువ్వు ఒకసారి కన్సల్ట్ అయ్యావు, నా దగ్గరికి వచ్చేటోళ్ళు ఎట్లా వస్తారు, సార్ నాకు సెట్ అయిపోయింది, నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను, నాకు ఒక ఫరం నేమ్ చెప్పండి, దానికి ఆ ఫరం తగ్గట్టు ఆ ఫరంకి నేను ఎలాంటి మొబైల్ నెంబర్ పెట్టాలి, ఏమైనా లోగో వాడాలా, లేదంటే నేను ఏమైనా కవర్స్ తీసుకుంటున్నా, నా కవర్స్ ఏం కలర్కి తీసుకోవాలి, నేను ఒకవేళ షోరూమ్ పెడితే ఏ డైరెక్షన్లో పెట్టాలి, షోరూమ్ ఆ డైరెక్షన్ పెట్టినప్పుడు నా name board name name board ఏదైతే ఉంటుందో అదే కలర్లో ఉండాలి. క్లయింట్స్ వచ్చినప్పుడు మనకి ఎంట్రన్స్ ఒకవేళ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నప్పుడు మనం ఎప్పుడు కానీ క్లయింట్స్ వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ చెప్పులు వదిలిపియాలి. ఇవన్నీ చాలా జాగ్రత్తలు ఉంటాయి. ఇవన్నీ పెద్ద పెద్ద మాల్స్లలో కానీ అన్నిట్లో కానీ వాళ్ళు ఆలోచించే వాళ్ళు అక్కడ అన్నీ పెట్టుకుంటారు. చాలామంది ఏంది ఇక్కడ ఇవన్నీ పట్టించుకోకుండా లక్షలు లక్షలు పెట్టేసి పాపం లాసెస్లోకి వెళ్ళిపోతారు. అలాగే నా పేరు ఎట్లా పెట్టాలి, ఒకవేళ ఫరం రిజిస్ట్రేషన్ చేపిస్తున్నా, ఫుల్ నేమ్ తోటి చేపిస్తున్నా, ఆ ఫుల్ నేమే నేను అక్కడ బిల్ బుక్ మీద వేపియాలా, ఒకవేళ నేను పర్టికులర్ ఈ బిజినెస్లో దిగుతున్నాను, ఇప్పటివరకు ఈ కలర్స్ వాడాను, నెక్స్ట్ ఏ కలర్స్ వాడితే బాగుంటుంది. అలాగే ఒకవేళ నేను ఇక్కడ ఒక గోల్డెన్ పెన్ పెట్టుకున్నాను, ఇదేం షోకు కాదు, ఇది కూడా ఒకటి రెమెడీ. సిల్వర్ పెట్టొద్దు బాబు, నీకు సిల్వర్ వరకు కాదు గోల్డ్ పెట్టుకో. అలాగే లెదర్ బెల్ట్ పెట్టొచ్చా, నేను పర్సు పెట్టొచ్చా, ఇవి కూడా ప్రికాషన్స్ ఉంటాయండి. పెద్ద పెద్ద వాళ్ళు కరోడ్పతులు ఎప్పుడైనా చూడండి, వాళ్ళ దగ్గర డబ్బులు ఎప్పుడు పెట్టరు. ఆ పర్సు కానీ బెల్ట్ కానీ కొంతమంది మీరు అబ్జర్వ్ చేయండి, సెలబ్రిటీస్ కానీ ఇండస్ట్రియలిస్ట్ ఇండస్ట్రియలిస్ట్ పక్కా పక్కా వాళ్ళు బెల్ట్ పర్సు ఉంటుంది వాళ్ళ దగ్గర. బాలీవుడ్లో మీరు కానీ మన దగ్గర కానీ చాలామంది చూడండి, ఆ బెల్ట్ పెట్టే దగ్గర కానీ పర్సు కానీ క్యాషే క్యారీ చేస్తారు తప్ప చాలామంది అవి ప్రికాషన్స్ ఉంటాయి. అందుకని ఇవన్నీ ఇవన్నీ పాటిస్తున్నారు కాబట్టే వాళ్ళు ఈ చిన్న స్థాయి నుంచి కోట్లలోకి వెళ్ళిపోతున్నాం. ఇవన్నీ ఏమున్నాయి ఏం లేవు అని చెప్పి మనం అనుకుని మనం ఇక్కడ మన గ్రోత్ అనే మనమే ఆపేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే ఏడు తారీఖు పదహారు ఇరవై ఐదు అంటే కేతు సంఖ్య ఆదివారం రోజు పుడితే ఎట్లా ఉంటుంది, డిసిప్లిన్ లైఫ్ ఉంటుంది. కాకపోతే స్టార్టింగ్లో వీళ్ళు మంచి ఒకవేళ జాతకంలో కూడా ఈ డేట్లో పుట్టి రవి శని స్థితి బాగుందంటే వీళ్ళు మంచి భక్తులు అవుతారు. పంచమ స్థానం బలపడ్డది అంటే మంచి భక్తులు అవుతారు వీళ్ళు. అదే జాతకంలో నెగిటివ్ కేతు ఉన్నాడు అంటే నాస్తికులు, అంటే ఈ దేవుడు లేడు, ఇవన్నీ పూజలు చేయొద్దు, ఇవన్నీ ఏం లేవు, నీ కష్టాన్ని నమ్ముకో అన్ని మాట్లాడేటోళ్ళు ఈ డేట్లో పుట్టి జాతకంలో కూడా కేతు నెగిటివ్ ఉన్నప్పుడు నాస్తికులు తయారైపోతారు అనమాట. కొంత సందర్భాలలో వీళ్ళే స్పిరిచువల్ లీడర్స్ చాలామంది అయిన వాళ్ళని కూడా నేను చూశాను. స్పిరిచువల్ లీడర్స్లలో ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇంకా రూట్ నెంబర్ కూడా కొన్ని సందర్భాలలో ఎయిట్ కావటం, లేదంటే ఈవెన్ నైన్ అవ్వటంలో చాలా ఎక్స్ట్రాడినరీ లెవెల్లో స్పిరిచువల్ లీడర్స్ని చాలామంది చూస్తారు. సో ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి మనకి జాతకంలో కానీ మంచి రవి బాగున్నాడు, లేదా మీ చేతిరేఖలలో ఇక్కడ మంచి ఇక్కడ రవి స్థానం దగ్గర మంచి గీత కానీ ఇట్లా కింది నుంచి గీత రావటం, లేదా రవి అంటే సన్ మౌంట్ అనేది మంచిగా ఉండటం వల్ల మంచి గవర్నమెంట్ జాబ్ స్కోప్స్ కూడా వీళ్ళకి బాగుంటాయి. గవర్నమెంట్ జాబ్స్ గవర్నమెంట్ సొమ్ము తినే పూర్తి అవకాశం ఉంటుంది. అలాగే ఈ డేట్లో పుట్టిన వాళ్ళు కూడా మంచి ప్రొడ్యూసర్స్ కూడా అవుతారు, మంచి ఇన్వెస్టర్స్ అవుతారు, ప్రొడ్యూసర్స్ అవుతారు. మనీని మనం ఎట్లా చేయాలి అనేది అంటే కొన్ని సందర్భాలలో ఒకవేళ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టి మంచి రాహుకేతు మంచి ఉచ్చస్థితిలో ఉన్నారు అంటే వీళ్ళు ఇన్వెస్టర్స్ అవుతారు. మంచి స్టాక్ మార్కెట్లో డబ్బు పెట్టి పర్టికులర్ మెడికల్ ఫుడ్ మళ్ళీ కన్స్ట్రక్షన్ దాంట్లో పెట్టి చాలా తక్కువ టైంలో వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. కానీ ఇలా ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. ఇది ఇది ఒకటి హెడ్ఏక్ ఉంటుంది. జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా పైసా అధికారం వస్తుంది తప్ప ఫ్యామిలీ లైఫ్ ఉండదు. ఉండదా అంటే ఎట్లా ఉంటుంది, ఏదో ఉన్నామా అంటే ఉన్నామా అంతే తప్ప పెద్ద ప్రేమ ఆప్యాయతలు ఏముండవు. కాబట్టి ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు ఒకటే కేతు ఏంటంటే ఎప్పుడు కానీ సడన్గా పైసా ఇచ్చేది, అకాలంగా కల్పించేది కేతువే. కాబట్టి నలుగురిలో నీ దగ్గర వచ్చినప్పుడు పది రూపాయలు వచ్చినాయంటే ఒక రెండు మూడు రూపాయలు దానం చేసి నలుగురిని సాయం చేసుకుంటూ కలుపుకొని నువ్వు వెళ్తే చాలా బాగుంటుంది. అలాగే మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో మమ్మీ కావచ్చు, తాతయ్య కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటుండు, వాళ్ళని అమారి అంటే వాళ్ళని డిస్రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ నీ పన్ను చేసుకుంటూ వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ ఈ డేట్లో ఈ డేలో ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఏం చేయాలంటే ఎప్పుడు కానీ స్ట్రీట్ డాగ్స్ని కానీ ఈవెన్ పశు పక్షులను ఎప్పుడు కానీ ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళకి అయినంత వరకు వాళ్ళకి హెల్ప్ చేయి. లేదు వీళ్ళలో నెగిటివ్ ఉన్న వాళ్ళలో నేను చూసినది ఏంటంటే కుక్కల్ని రాళ్ళు తీసుకుని కొట్టడం, లేదంటే జంతువులను ఏదో రకమైన ఇబ్బంది పెట్టే వాళ్ళని కూడా నేను చూసినప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టడం, వాళ్ళ జాతకంలో కేతు నెగిటివ్లో ఉండటం, అలాగే గురువు మైనస్లో ఉండటం వల్ల పశువు జీవాలను అయితే పాపం చాలా ఇబ్బంది పెడతారు. చాలామంది ఏంటంటే నేను ఇప్పుడు ప్రొఫెషన్ వైజ్గా చాలామంది ఉంటారు మేకలు కోసేవాళ్ళు ఇట్లా వాళ్ళు నేను చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ జాతకం ఒకసారి అడిగి తీసుకొని చూసాం. అదే కాంబినేషన్ ఈ డేట్లో పుట్టడం, వాళ్ళ జాతకంలో బృహస్పతి గు బృహస్పతి పోవటం, కేతు పోవటం, వాళ్ళని కొంచెం అగ్రెసివ్గా అంటే ఒక ప్రాణాన్ని కోసేటప్పుడు మనకు చూసినప్పుడు తింటాం బాగానే కానీ కోసేటప్పుడు మనం చూడలేం. కానీ వాళ్ళు అంత నిర్దయగా ఉండటం అని కారణం ఏంటంటే ఇదే. కాబట్టి ఎన్నో కాంబినేషన్స్ ఉన్నాయి అక్కడ మనం మనం డేట్ ఆఫ్ బర్త్లో, ఆస్ట్రాలజీలో, పామిస్ట్రీలో చాలా. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినప్పుడు సేవ ఎంత చేయగలిగితే అంత మంచిది, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఉంటే ఇంకా మంచిది. అలాగే రిలేషన్లు కూడా చాలా జాగ్రత్త చూసుకుంటూ వెళ్ళాలి, దైవ చింతనలో ఉండాలి ఎప్పుడు కానీ. అయినంత వరకు ఏంటంటే ఏ ఏ టెంపుల్కి వెళ్ళినా సరే కానీ లేవు అన్న మాట ఎప్పుడు నీకు రావద్దు. ఇక అయినంత వరకు పెద్దలు మర్యాద చేసుకుంటూ వెళ్ళాలి. నలుగురికి ఎక్కడ నీ ఆఫీస్ దగ్గర మంచి సక్సెస్ ఉండాలి అనుకుంటే ఏదైనా చట్పటా స్వీట్ ఐటమ్, ఇప్పుడు దీవాళీ రోజు ఏం చేస్తాం మనం, మిక్చరు స్వీట్ ఐటమ్ అనేది ఒక ప్యాకెట్లో కట్టిస్తాం. అది ఎందుకు, కేతు మంచి గానీకనే ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి రిజల్ట్ కావాలని చెప్పి చట్పటా స్వీట్ ఐటమ్ అనేది పంచుతాం మనం. సో అట్లా ఈ డేట్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే కానీ అట్లా ఏదన్నా మీ కొలీగ్స్ దగ్గర కానీ మీ ఇంటి దగ్గర కానీ మంచి చట్పటా ఐటమ్, స్వీట్ ఐటమ్ ఏదైనా సరే అక్కడ పంచి పెడుతూ ఉండండి. మంచి మీ లైఫ్లో మంచి గ్రోత్ వస్తుంది.